కార్యక్రమాలు మన మారుతి నగర్లో నెలకొని ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయంలో ఈ రోజు నుంచి శ్రీరామనవమి వరకు గోటి తలంబ్రాల కార్యక్రమం అనేక భక్తజన సందోహంతో నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని మన మారుతి నగర్లో ఆ శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాముల కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈరోజు భీష్మ ఏకాదశి, భీష్మాచార్యుల వారు పరమపదించిన ఈ రోజున ఈ రోజు నుంచి ఈ శుభ సమయంలో సీతారామ కళ్యాణ మహోత్సవానికై భక్తులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని గోటి తలంబ్రాలు, గోటితో ఒలిచేటటువంటి తలంబ్రాలు భక్తి శ్రద్ధలతో రామనామం జపిస్తూ చక్కగా గోటి తలంబ్రాలకై వారందరూ ఉపక్రమించి తలంబ్రాల ఏర్పాటుకై వారందరూ కూడా శ్రమిస్తూ ఉన్నారు. ఈ రోజు లగాయతు శ్రీరామనవమి వరకు ప్రతిరోజు సాయంకాలం నాలుగు గంటల నుంచి గోటి తలంబ్రాల కార్యక్రమానికి వారు కృషి చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇలా శ్రీరామనవమి వరకు జరుగుతుంది. శ్రీరామనవమి యొక్క కార్యక్రమాలు ముందుగా పసుపు. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,